Hello everyone, praise the Lord. ఈరోజు వీడియోలో బైబిల్ గ్రంథంలో నుంచి ఏ వ్యక్తుల గురించి దేవుడు ఏమేమి సాక్ష్యం ఇచ్చాడో ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. అబ్రహాము, నా స్నేహితుడైన అబ్రహాం అని దేవుడు అబ్రహామును సంబోధించినట్లుగా మనము చూడవచ్చు. రెండవదిగా చూసినట్లయితే మోషే. మోషే గురించి దేవుడు మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడని సాక్ష్యమిస్తున్నాడు. అదేవిధంగా మూడోది దావీదు. దావీదు గురించి దేవుడు నా హృదయానుసారుడు, నా ఉద్దేశములను నెరవేర్చేవాడని దావీదు గురించి దేవుడు సాక్ష్యమిస్తున్నట్లుగా దేవుని వాక్యంలో మనము చూడవచ్చు. అదేవిధంగా నాలుగోది చూసినట్లయితే దానియేలు. దానియేలు గురించి దానియేలు నీవు నాకు బహుప్రియుడు అని దేవుడు దానియేలు గురించి సాక్ష్యమిస్తున్నట్లుగా మనము దానియేలు గ్రంథంలో చూడగలము. ఐదవదిగా చూసినట్లయితే నోవాహు. నోవాహు గురించి నిందారహితుడు, నీతిమంతుడని దేవుడు సాక్ష్యం ఇచ్చినట్లుగా ఆదికాండంలో మనం చూడవచ్చు. ఆరవదిగా చూసినట్లయితే ఏలియా. ఏలియా రోషం కలిగిన ప్రవక్తగా దేవుడు సంబోధించినట్లుగా మనము చూడవచ్చు. ఏడవదిగా చూసినట్లయితే యోబు. యోబు యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడని యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో యోబు గురించి దేవుడు రాసినట్లుగా మనము చూడవచ్చు. బైబిల్ గ్రంథంలో ఈ ఏడు భక్తుల గురించి దేవుడు ఏడు సాక్ష్యాలు ఇస్తున్నట్లుగా మనము బైబిల్ గ్రంథంలో గుర్తించవచ్చు. అదేవిధంగా మనం కూడా మన గురించి కూడా దేవుడు సాక్ష్యం ఇచ్చే విధంగా మనము జీవించినట్లయితే దేవుని ఎదుటి నుండి ఆ సాక్ష్యంను మనము పొందుకోగలము. దేవుడు మనందరికీ అట్టి కృప అనుగ్రహించునుగాక. ఆమేన్. Thank you for watching.